అందరికీ నమస్కారం. నా పేరు శీలం భాస్కర్ నాయుడు, వాల్మీకి ఐక్య వాల్మీకి పోరాట కమిటీ రాష్ట్ర కార్యదర్శిని, డోన్ అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ అధ్యక్షుని అయినటువంటి నేను అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గంలో డోన్ మండలంలోని వెంకటాపురం గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడ అందరు పెద్దలు అందరూ హాజరు కావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహావిష్కరణ జరగడం జరిగింది. ఈ దీనికి ఈ విగ్రహం యొక్క దాత శీలం చంద్రశేఖర్ నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ఇక్కడ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రాంతంలో వాల్మీకులు ఎక్కువగా ఉండటం, ఇది ఈ వెంకటాపురంలో ఉన్నటువంటి ఈ విగ్రహం మా ఎస్టీని జాబితాలో పునరుద్ధరించేందుకు వాల్మీకులను కృషి చేస్తామని చెప్పినందుకు వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కులాలకు అతీతంగా ఎంతోమంది రావడం జరిగింది. వారందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే కాలంలో మమ్మ మా యొక్క ఎస్టీ జాబితాను లో వాల్మీకులను చేర్చాలనేటువంటి సంకల్పంను ముందు తీసుకొని ప్రతి గ్రామ గ్రామంలో కూడా ఇదే విధంగా వాల్మీకి విగ్రహాలు ఏర్పాటు చేసేటట్టుగా ఈ స్ఫూర్తిని మెలకొల్పే విధంగా ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాల్మీకి, జై జై వాల్మీకి.